నమస్కారం. భారత్ -బంగ్లాదేశ్ సరిహద్దు అంటే మన కళ్ళ ముందు కనిపించేది కంచె, కఠిన భద్రత, బీఎస్ఎఫ్ జవాన్ల కాపలా. కానీ ఈ కంచె మధ్యలోనే వంద యాభై ఏళ్ల నాటి ఓ దివ్య స్థానం ఉందని మీకు తెలుసా? అదే మన దుర్గమ్మ గుడి. ఈ ఆలయం అస్సాంలోని మణికపూర్ పట్టణ పరిధిలో కుషియారా నది ఒడ్డున నిర్మించబడింది. అప్పట్లో ఇది ఒక సాధారణ గ్రామ దేవాలయం. కానీ పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశ విభజన తర్వాత ఈ ఆలయం సరిహద్దు మధ్యలో చిక్కుకుపోయింది. అందుకే నేటి వరకు ఈ గుడి సందర్శన ఒక ప్రత్యేక అనుభవం. ఇక్కడ ప్రతి అడుగు బీఎస్ఎఫ్ ప్రోటోకాల్ కిందే నడవాలి. ఇక్కడ పూజలు జరిగేది శరన్నవరాత్రి తొమ్మిది రోజులు మాత్రమే. గ్రామస్తులు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తారు. అయితే ఒక షరతు ఉంది. సాయంత్రం సూర్యాస్తమం కంటే ముందే అన్ని ఆచారాలు పూర్తవ్వాలి. ఎందుకంటే సూర్యుడు అస్తమిస్తే ఆ ఆలయ ద్వారాలు కూడా మూసుకుపోతాయి. అదో ప్రత్యేక దృశ్యం. హారతి, నిమజ్జనం అన్ని గడియారం మోగే ముందే పూర్తవ్వాలి. ఈ ఆలయానికి వెళ్ళాలంటే సరిహద్దు కంచె మధ్య ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన గేట్ల ద్వారానే వెళ్ళాలి. బీఎస్ఎఫ్ జవాన్ల అనుమతితోనే లోపలికి వెళ్ళగలం. అంతేకాదు, పూజలు జరుగుతున్నప్పటికీ జవాన్లు నిరంతర పర్యవేక్షణ చేస్తుంటారు. ఇది కేవలం ఆలయం మాత్రమే కాదు, దేశ భద్రత, భక్తి మరియు సంప్రదాయాల కలయిక. ప్రతి సంవత్సరం ఈ తొమ్మిది రోజులు గ్రామస్తులందరూ తమ ఇళ్లకు దూరంగా ఉన్న ఈ ఆలయానికి వచ్చి అమ్మవారికి పూజలు చేస్తారు. అక్కడ కనిపించే దృశ్యం వర్ణించలేనిది. ఒకవైపు భక్తి, మరోవైపు సరిహద్దు కంచె. కానీ ఆ భక్తికి అడ్డంకులు లేవు. సరిహద్దులు దేశాలను విడగొడతాయి, కానీ దేవతల పట్ల మనసును మాత్రం విడగొట్టలేవు అన్నదానికి ఈ ఆలయం ఒక ప్రత్యక్ష సాక్ష్యం. భక్తి ఎక్కడైనా ఉంటుంది. అది పర్వతాల్లోనైనా, అడవుల్లోనైనా లేదా దేశ సరిహద్దుల్లోనైనా. ఈ దుర్గమ్మ ఆలయం మనకు చెప్పేది ఒకటే: భక్తి కంచెలు తెలియని పవిత్ర బంధం. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.